Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది వీడియోస్ లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి యూట్యూబ్ ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి ఛానల్ని తప్పకుండా చూస్తున్నప్పుడు ఒకసారి లైక్ చేయండి. మీరు తప్పకుండా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఉన్నది ఉన్నట్టు నిక్కచ్చిగా, లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్టు చూపించడం KR గైడెన్స్ చేయదు. నిక్కచ్చిగా మీకు వివరాలు తెలియజేస్తుంది యాక్యురేట్గా. విద్యార్థుల యొక్క <clears throat> review కూడా తీసుకోమని చెప్తుంది. కాబట్టి మన గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వండి తెలియజేస్తూ, మరి జనరల్ గ్రూప్స్లో కూడా కావాలనుకున్న వారు మీరు జస్ట్ మీ నెంబర్ షేర్ చేస్తే నేను జనరల్ గ్రూప్స్ ఉన్నాయి మనకు, అందులో షేర్ యాడ్ చేయడం జరుగుతుంది. లేదు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో అయితే మీకు కంప్లీట్ గైడెన్స్ వస్తుంది, పర్సనల్గా వస్తుంది విత్ వెబ్ ఆప్షన్స్. కాబట్టి దాంట్లో అయితే మీకు నచ్చిన గ్రూప్లో J E E plus EAMCET plus private universities లేదా ఓన్లీ ప్రైవేట్ యూనివర్సిటీస్ లేదా ఓన్లీ ఎంసెట్ గ్రూప్లో మీరు జాయిన్ అయిపోవచ్చు. మరి ఈరోజు ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మనకు ఆల్రెడీ ఒకవైపు తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఎంసెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, రిజిస్ట్రేషన్ నడుస్తున్నాయి. ఈరోజు బిగ్ అప్డేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ చెందిన ఏపీ ఎంసెట్ EAPCET నోటిఫికేషన్ కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్ వివరాలు మీకు గ్రూప్స్లో షేర్ చేయడం జరుగుతుంది. జస్ట్ బ్రీఫ్గా ఎగ్జామ్ డేట్స్, లాస్ట్ డేట్ మాత్రం మనం ఈరోజు డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా వచ్చేసి మనకు మార్చి ఫిఫ్టీన్త్ నుంచి ఏపీ ఈప్సెట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాబోతూ ఉంది. మరి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు ఏపీ ఎంసెట్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఉంది. కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ చెందిన విద్యార్థులందరూ ఈ డేట్స్ను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఏపీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీకు విఐటి, ఎస్ఆర్ఎం, నెక్స్ట్ అమృత లాంటి మంచి డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి. కేవలం మీరు మంచి ర్యాంక్ సంపాదించినట్లయితే ఫ్రీగా చదువుకునే అవకాశం ఉంటుంది. మరి ఇదే మీకు విట్ ద్వారా కానీ, ఏ డబ్ ఏ ట్రిపుల్ ఈ ద్వారా కానీ, లేకపోతే ఎస్ఆర్ఎం జేఈ ద్వారా కానీ, ఎంట్రన్స్ ద్వారా అయితే మీరు లక్షల్లో ఫీజు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఎంసెట్ ద్వారా కనుక ఏపీ విద్యార్థులు ఈ కాలేజీలో సీట్ సాధిస్తే కేవలం దాదాపు ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్న వారికి ఫ్రీగా ఉంటుంది. ఫీజు రీయింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ లేని వారికి కేవలం డెబ్బై నుంచి లక్ష రూపాయల లోపు మీకు డెబ్బై వేల ఫీజు ఆ రేంజ్లో ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన అవకాశం. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి దీనికి సంబంధించి మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏపీ ఎంసెట్ సంబంధించిన డేట్స్ కూడా ఇంతకుముందు కూడా మీకు రివీల్ చేసి ఉన్నాం. దాంట్లో ఇంజనీరింగ్ సంబంధించి మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఇంజనీరింగ్ సంబంధించిన పరీక్షలు జరగబోతూ ఉన్నాయి. తర్వాత అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి సంబంధించి మే పంతొమ్మిది ఇరవై రెండు తేదీల్లో మీకు పరీక్షలు జరగబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్, డీటెయిల్స్, వివరాలు లాంటివి మీకు త్వరలో మరొక వీడియో ద్వారా మీకు కంప్లీట్గా తెలియజేయబడుతుంది. మరి ఇదే కాకుండా మీకు వీడియోస్లో కంప్లీట్గా షెడ్యూల్లో మీకు ఎవ్రీ KR గ్రూప్స్లో మీకు షేర్ చేయబడుతుంది. మరి దాదాపుగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఏపీ వాళ్ళకు అప్లై చేసుకునే అవకాశం ఇవ్వలేదో దాదాపు ఇదే విధానాన్ని ఏపీ రాష్ట్రంలో కూడా కొనసాగిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇదే జరిగితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలామంది విద్యార్థులు ఏపీలో ఎంసెట్ రాసి టాప్ డీమ్డ్ యూనివర్సిటీలో సీట్లు వచ్చే అవకాశాన్ని కోల్పోతారు. కాకపోతే ఇది ఏపీ వాళ్ళ కొంత మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ డీమ్డ్ యూనివర్సిటీలో తెలంగాణ వాళ్ళు రారు కాబట్టి నాన్ లోకల్ కూడా ఉంటే వాళ్ళు టాప్లో వచ్చేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఆ అవకాశం సేమ్ తెలంగాణలో ఎట్లయిందో ఏపీలో కూడా అదే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఛాన్స్ను ప్రధానంగా ఏపీ విద్యార్థులు ఉపయోగించుకొని ఎంసెట్కి అప్లై చేసి మంచి ర్యాంకు పొందితే మీకు ఏపీలో కూడా top ten, top twenty five, top fifty college list మీకు గ్రూప్ ద్వారా వీడియోస్ ద్వారా షేర్ చేయబడుతుంది. మరియు మీకు గ్రూ ఈ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్న వాళ్ళకు పర్సనల్గా మీకు వెబ్ ఆప్షన్స్ కూడా షేర్ చేయబడతాయి. ఇది ఈరోజు ఏపీ ఎంసెట్ సంబంధించిన సమాచారానికి సంబంధించిన సమాచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you thank you one and all.